శ్రీ పరాశక్తి నమః. మరియు మార్గశీర్ష మాసము చాలా గొప్పది. కృష్ణుడు భగవద్గీతలో ఈ ఆయన రూపాల్లో ఋతువుల్లో మాసాన మార్గశీర్షోహమని, ఈ ఋతువులో నేనే ప్రకాశిస్తున్నాను అని చెప్పాడు మన కాలమానం ప్రకారంలో కూడా. ఇటువంటి మార్గశీర్ష మాసంలో ఇటువంటి భీమేశ్వర స్వామి ఆలయంలో ఈ ఊర్లో మరి గుడివాడ గుళ్ళకి వాడైనటువంటి ఈ గుడివాడలో ఇటువంటి కార్యక్రమాన్ని మూడు రోజుల సమయాన్ని మరి ఇవ్వడం, మూడు రోజులు కూడా చాలా దివ్యంగా భవ్యంగా ఆ జగన్నాథుడే భగవంతుడే నడిపించుకోవడం చేయించుకోవడం జరిగింది. ఎంతో ఆనందంగా ఉంది. దీనికి మూలం ఏమిటి అంటే మా గురుదేవులు సమర్థ సద్గురు శ్రీ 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 హనుమత్ కాళీ వరప్రసాద్ బాబుజీ మహారాజ్ వారు, స్వామివారు మాలాంటి సాధకులందరినీ కూడా తరింపజేయడం కోసము నంబూరు గుంటూరు జిల్లా కాళీ గార్డెన్స్ కాళీవన ఆశ్రమం అని అక్కడ స్థాపితం చేశారు. పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్భై రెండులో పంతొమ్మిది వందల డెబ్భై రెండులో స్థాపించారు. మొన్ననే ఆ మధ్య స్వర్ణోత్సవాలు చేసుకుంది ఆశ్రమం కూడా. అక్కడ అందరికీ కూడా అక్కడ నాలుగు వందల మంది ఉంటామమ్మా ఆశ్రమంలో. అంతేకాకుండా పెద్దలకు కూడా విడిగా సేవ చేయడానికి దానికి కూడా ఏర్పాట్లు ఉన్నాయి. ఆ తర్వాత హాస్పిటల్ ఉంది, స్కూల్ ఉంది. అంటే చిన్నప్పటి నుంచి కూడా మాకు ఏమీ లోటు ఉన్నది అని అనిపించకుండా సామాన్య మానవుడికి ఏవేవి అవసరం అవుతాయో అవన్నీ కూడా మా గురుదేవులు అందరినీ దృష్టిలో పెట్టుకొని ఆ విధంగా సేవలను అందించారు. మన హిందూ మత ప్రచారాన్ని కూడా మరి దేశ దేశాలు దేశ విదేశాల్లో కూడా చేయాలని గురుదేవుల యొక్క ఆకాంక్ష. వారితో పాటుగా ఈ అమ్మను కూడా తీసుకువెళ్ళడం జరిగింది. దేశ విదేశాల్లో కూడా ప్రచారం జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతోంది. సంస్థలు ఉన్నాయి అన్ని చోట్ల కూడా. ఇలాగే ఇక్కడ కాళీవన ఆశ్రమం నంబూరే కాకుండా హైదరాబాదు, పెద్దనిండ్రకొలను, అలాగే ఏలూరు, అలాగే మహారాష్ట్రలో జలగామని, అలాగే అన్ని చోట్ల కూడా సంస్థల్ని గురుదేవులు అనుగ్రహిస్తున్నారు. భీమవరంలో రేపు మార్చి పన్నెండో తారీఖు ఆశ్రమ ప్రవేశము, పదిహేడో తారీఖు స్వామివారి ప్రతిష్ట, అలాగే అనేక దేవతలు ఉపాలయాలు కూడా ఉంటాయి. రేపు జరగబోతోంది. ఆ స్థాన ఆ స్థలము అది కూడా గురుదేవులు చూపించిందే. అందుకని గురుదేవులు అక్కడ ప్రకాశించాలి అనేటువంటి విషయంతో అందరికీ కూడా పారమార్థిక సేవ అందరికీ అందాలనే ఉద్దేశంతో జరిపించడం అవుతోంది. అలాగే అన్ని చోట్ల కూడా అన్నదానాలు ఉన్నాయి, అందరికీ తీసుకువెళ్ళి చేసుకుంటూ ఉంటాం. అలాగే ఫ్రీగా మెడికల్ క్యాంపులు ఉన్నాయి. అలాగే మన హాస్పిటల్లో కూడా ఒక ముగ్గురు డాక్టర్లు పనిచేస్తుంటారు. పైనుంచి పెద్ద డాక్టర్లు వచ్చి కావాల్సినప్పుడల్లా మనకి సహాయం అవుతుంది. ఇంటిని అర్థం చేసుకోవాలి, ఇంట్లో ఉన్నటువంటి పీపుల్ని అర్థం చేసుకోవాలి. ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటే స్వర్గము ఎక్కడో ఉండదు, ఇక్కడే ఉంటుంది. మా గురుదేవులు అట్లనే అందిస్తునేవారు. కాబట్టి అందరం కలిసిమెలిసి ఉండడం, పరమాత్మని సేవలో చక్కగా అందరిలో ఉన్న పరమాత్మని మనం దర్శించడం, బయట ఉన్నటువంటి ఇవి మార్పులతో కూడింది కానీ లోపల ఉన్నటువంటి పరమాత్మకి మార్పు లేదు పుట్టినప్పటి నుంచి. అటువంటి పరమాత్మను దర్శించేటువంటి ఆధ్యాత్మిక సంస్థ శ్రీ కాళీవనాశ్రమం. ఆ మనమందరం కూడా అలాగా ఒక ఆధ్యాత్మికతని అలవర్చుకుని నేర్చుకుని సర్వకాల సర్వావస్థలందు మనం అటువంటి స్థితిలో భగవంతుడు అనేవాడు ఎప్పటికీ శాశ్వతంగా నమ్మితే, మా గురుదేవులు చెప్తుండేవారు, నమ్మితే బంగారం పిచ్చుగా, అంటే కనిపించే బంగారం అని కాదు, శ్రేష్టమైనది అని. నమ్మకపోతే బూడిదే, అందరూ రేపో మాపో జారిపోతాం, తర్వాత కాల్స్తే బూడే మిగి బూడిదే మిగులుతుంది. కానీ బ్రతికుండగానే మనం ఐశ్వర్యాన్ని పొందాలి అంటే శివుని విభూతిని మనం ధరించాలి. అటువంటి విభూతి మన యొక్క ఇది మహాత్ములతో సంచరించినటువంటి చరిత్ర. అటువంటి మహాత్ములను ఆశ్రయించి, గురువులను ఆశ్రయించి ఎంతోమంది ధరించారు. అటువంటి శక్తిని, భక్తిని, అఖండ సాధనా సంపత్తిని, ఆయురారోగ్యైశ్వర్యాల్ని, అఖండ భక్తి జ్ఞాన వైరాగ్యాన్ని అందరికీ కూడా భగవంతుడు చక్కగా పుష్కలంగా ప్రసాదించాలని, అటువంటి శక్తిని భక్తిని కలిగి ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ హరి ఓం.